అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది ఆరోగ్యానికి ఎంతో మంచిదైన షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడము, ఇంకా వెయిట్ లాస్కి కూడా యూజ్ అయ్యే మునగాకుతో రెండు రకాల రెసిపీస్ చూపిస్తాను. ఒకటేమో మునగాకు ఫ్రై, పల్లీలు పొడి వేసుకొని చేసుకుంటాము, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొకటేమో మునగాకుతో pulihora లాగా తయారు చేసుకోవడం చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో మునగాకు ఫ్రై ఇంకొక వేరే స్టైల్లో ఉంది, అది కూడా ఒకసారి ట్రై చేయండి. అది శనగపప్పు వేసి చేసుకుంటాము, ఇదేమో పల్లీల పొడితో చేసుకుంటాము. ఇప్పుడు ఇవి రెండు రకాలు కూడా తయారు చేయడం చూపిస్తాను. Welcome to Shailus cooking.
ఈ ఫ్రై కోసము ఇక్కడ మనకి పల్లీలతో ఒక పొడి తయారు చేసి పెట్టుకుంటాము, చిన్నగా మసాలా లాగా. అది తయారు చేసుకోవడం చూపిస్తా. దానికోసం ఇక్కడ పల్లీలను వేయించి పెట్టుకోవాలి. అవి వేగే లోపల ఇక్కడ ఆకు ఉంది కదా, ఈ మునగాకు ఏరాలి మొత్తం ఆకు. అయితే మనము కొంచెం ఈ సన్నగా ఉంటాయన్నమాట కాడలు, జస్ట్ కొంచెం ఇట్లా మనం అంటే ఒక్కొక్కటి ఆకు ఏరినా సరే, లేదంటే కొంచెం చేయితో ఇట్లా క్రష్ చేసి తర్వాత చెరగొచ్చు. తర్వాత ఇట్లా ఈ మునగ ఆకు ఉంది కదా, ఇప్పుడు దీన్ని మంచిగా ఉప్పు నీళ్ళు వేసి కడిగేసిన తర్వాత దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నీళ్ళలో నుంచి డైరెక్ట్గా తీసి, ఇప్పుడు నీళ్ళు కొంచెం ఉంటాయి కదా ఆకుకి, అట్లనే వేసేయాలన్నమాట. అట్లనే వేసేసి ఇది ఫ్రై చేసుకోవాలి మంచిగా. నీళ్ళేం వేయొద్దు, ఇంకా మామూలుగా ఆన్లో ఉన్న నీళ్ళే సరిపోతాయి. ఇక్కడ నూనె కానీ నీళ్లు కానీ ఏం లేకుండానే మామూలుగా ఫ్రై చేసుకుంటాము. ఇది ఈ ఆకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రై కోసం ఇక్కడ మసాలా పొడి తయారు చేసుకోవాలన్నా కదా, దానికోసం ఇక్కడ పల్లీలు వేగిన వాటిని గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోకి మనం ఎంతైతే కారం తింటామో అంత ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, పొడి ఇట్లా మామూలుగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బాండిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇంకా కొంచెం శనగపప్పు వేసుకొని కొద్దిగా వెల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం ఆ పొడిలో కాబట్టి ఇక్కడ ఎక్కువగా అవసరం ఉండదు, ఒక రెండు పచ్చిమిర్చి సరిపోతాయి. తర్వాత పసుపు వేసుకొని ఇంకా ఈ ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా ఈ నూనెలో మిరపకాయలకి ఈ నూనెకి అంతా మంచిగా పట్టేటట్టుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంతకుముందు నూనె లేకుండా మామూలుగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మనం తయారు చేసి పెట్టుకున్న పల్లి పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపి జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ ఫ్రై మనకి రైస్కి రోటీకే కాకుండా ఉత్తిది ఇట్లా మామూలుగా తినేస్తే కూడా స్నాక్స్ లాగా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి మునగాకుతో రైస్ తయారు చేసుకోవడం, pulihora టైప్ అనమాట. ఆ రైస్ తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి.
చెప్పినా కదా, ఇది మామూలుగా మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ లెవెల్ కంట్రోల్ చేయడానికి ఇంకా బాగా బాగుంటుంది. అయితే షుగర్ ఉన్న వాళ్ళైతే ఇట్లా బ్రౌన్ రైస్తో వండుకోండి. నేను అందుకే మీకు ఇప్పుడు బ్రౌన్ రైస్తో చేసి చూపిస్తున్నా. బ్రౌన్ రైస్ లేని వాళ్ళు మామూలు రైస్తో చేసుకోవచ్చు. ఇక్కడ బ్రౌన్ రైస్ని మంచిగా ఈ బియ్యం కడిగిన తర్వాత ఒక మీకు టైం ఉంటే వన్ అవర్ నానబెట్టుకోండి, లేదంటే కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బియ్యం నానితే బాగా వస్తాయి అన్నమాట. ఇట్లా ఈ బియ్యం నానిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళు పోసుకొని మామూలుగా మన ఈ ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో వండుతున్నా. అంటే ఇట్లా బ్రౌన్ రైస్ ఇట్లాంటివి ప్రెషర్ కుక్కర్లో వండుకుంటే మంచిగా అవుతుంది అనమాట, సాఫ్ట్గా రైస్. తర్వాత ఈ మునగాకు మంచిగా కడిగేసిన తర్వాత కొంచెం ఇట్లా స్ట్రైనర్లో వేస్తే కొంచెం నీళ్ళు ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత దీన్ని కూడా మనము ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఇంతకుముందు లాగానే. ఇక్కడ ఈ మునగాకు ఫ్రై అయ్యే లోపల పులిహోర కోసము ఏమేమి వేసుకోవాలి, తయా ఏమేమి వేయించుకోవాలో చూపిస్తా పక్కన. ఇక్కడ పక్కన బాండి పెట్టుకొని జస్ట్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక టూ టీ స్పూన్స్ అంత శనగపప్పు, ఒక వన్ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పక్కకు మునగాకు వేగుతుంది. ఒకసారి అంతా మంచిగా కలిపేసి కొంచెం ఈ మినపప్పు శనగపప్పు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేస్తున్నా. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూను ధనియాలు, ఒక ఆరు నుంచి ఏడు మిరియాలు వేసుకోవాలి. అంటే మీకు ఘాటు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఉంటాయి, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేస్తాము, చూసుకొని అట్లా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేస్తున్నా. లాస్ట్కి నువ్వులు ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. ఇట్లా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత కొంచెం వేయించుకోవాలి.
తర్వాత ఇందులోకే ఇప్పుడు వేయించి పెట్టుకున్న మునగాకు వేసి పెడుతున్నా. ఇప్పుడు దీంట్లోకి చింతపండు ఒక రెండు నుంచి మూడు రెక్కలు, ఎక్కువగా అవసరం లేదు మనకి, ఇప్పుడు ఒక ఇద్దరికి సరిపడే అంత మునగాకు రైస్ అనమాట. అందుకే ఒక మూడు నాలుగు చింతరెక్కలు వేసుకోవాలి. అంటే మీకు పులుపు ఎక్కువగా ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు ఇంకా తక్కువ వేసుకోండి. తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు వెల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసి ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి మనము. దీంట్లోకే కొంచెం పసుపు కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పొడి తయారైంది కదా, కొంచెం కరివేపాకు రైస్ లాగా ఉంటుంది ఇది. కరివేపాకు మనకి పొడి చేసుకుంటే ఇట్లనే ఉంటుంది కదా. ఇది కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, మామూలుగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకొని ఇక్కడ రైస్ అయ్యిందా చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రైస్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు అట్లా కలిపేద్దాము. తర్వాత ఇక్కడ మనం ఎంతైతే అన్నం తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని కొంచెం పల్లీలు వేసుకొని, పల్లీలు వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డలను కట్ చేసుకుని వేసుకొని ఇవంతా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఎండుమిరపకాయలను వేసి గ్రైండ్ చేసుకున్నాము. మళ్ళీనేమో కొంచెం మిరియాలు కూడా ఉన్నాయి కాబట్టి ఘాటు ఉంటుంది, చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక మనం వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అది వేసుకొని దాంట్లోకి ఇప్పుడు ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మునగాకు ఎండుమిరపకాయల పొడి వేసేసుకొని మంచిగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మంచిగా వేడి చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై కావాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఇది మునగాకు మామూలుగా జనరల్గా ఏంటంటే కొద్దిగా స్మెల్ ఉంటుంది అంటారు అందరూ. ఇప్పుడు ఇట్లా చేసుకుంటే ఎట్లాంటి స్మెల్ ఉండదు. మీకు కరివేపాకు రైసు, పుదీనా రైస్ ఎట్లా ఉంటుందో సేమ్ టేస్ట్లో వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మునగాకు గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తక్కువ ఏమైనా అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసి కలిపేయండి. అంతే, మునగాకు రైస్ రెడీ అయిపోయింది. ఈ రెండు రెసిపీస్ కూడా మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి.